బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. కీళ్లవాతం ఇప్పుడు ఇది వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి వస్తుంది. అసలు ఈ కీళ్లవాతం ఎందుకు వస్తుంది, ఇది రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ మనకి అవైలబుల్ గా ఉంది అనే విషయాల్ని మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు డాక్టర్ విజయభాస్కర్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, అసలు ఈ కీళ్లవాతం ఎందుకు వస్తుంది, అలానే ఇది రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది మనకి?
కీళ్ళవాతం అంటే టెంపరీగా వచ్చిపోయే కీళ్ళ నొప్పి కాదండి. కంటిన్యూస్గా కొన్ని చాలా రకాలుగా కీళ్ళవాతం ఉంటుంది. చాలా రకాల కారణాల వలన కూడా కీళ్ళ నొప్పులు వస్తాయి. దాన్నే మనము కీళ్ళవాతం, అది సుదీర్ఘంగా ఎక్కువ రోజులు వచ్చేది. దీన్ని ఇంగ్లీష్లో మనం arthritis అంటాం. ఆర్థ్రో అంటే జాయింట్ అండి, ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్, అంటే ఉత్తేజం చెందడం. సో ఈ కీళ్ళవాతం మనకు ఎన్నో రకాలుగా ఉంటుంది. ఇది ఏజ్ వైజ్ కూడా వస్తుంది. అంటే చిన్న పిల్లల్లో నుంచి మొదలెడితే అడోలసెంట్లో వస్తుంది, పెద్దల్లో వస్తుంది, ముసలి వాళ్ళల్లో కూడా వస్తుంది. సో మనం ఇందులో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి హాట్ arthritis, రెండోది కోల్డ్ arthritis అంటాం. సో హాట్ arthritis అంటే సడన్గా వచ్చి severe pain, swelling, redness and immobile, painful immobile ఉంటుంది. సో వాటిని మనం హాట్ ఆర్థోపెడిక్స్ అంటాం, హాట్ arthritis అంటాం. కోల్డ్ ఆర్థోపెడిక్స్ అంటే యూజువల్గా ఇది దీర్ఘకాల వ్యాధులలో అప్పుడప్పుడు నొప్పి రావడం పోవడము, నొప్పి ఇంటెన్సిటీ తక్కువగా ఉండడం, అలాగే నొప్పి కొన్ని కారణాలు అంటే మనకు ఈ యొక్క మన లింఫాటిక్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దానిలో సిస్టమ్ డిరేల్ అవటం వలన, అంటే మనకు ఏదైతే ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుందో బాడీలో, ఆ ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ అవటం వలన దానిలో ఉండే వ్యత్యాసాల వలన మనకు ఈ యొక్క కీళ్ళవాతం, దాన్ని కోల్డ్ arthritis అంటాం. అంతేకాకుండా కొన్ని డిజీజెస్, వైరల్ డిజీజెస్ కూడా సైలెంట్గా వస్తాయి, వాటిని కూడా కోల్డ్ arthritis అంటాం. అలాగే కొన్ని ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, మనం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి మీరు ట్యూబర్క్లోసిస్, టీబీ అంటాం చూడండి, వాటిలో కూడా కీళ్ళవాతం వస్తుంది. అది కూడా కోల్డ్గా మనం పరిగణలో తీసుకుంటాం. అదే మనకు చిన్నపిల్లల్లో దెబ్బ తగిలినప్పుడు యూజువల్గా బ్లడ్ క్లాట్ ఏర్పడి అది చీమ్గా కన్వర్ట్ అయ్యి సెప్టిక్ arthritis జరుగుతుంది. దాన్ని మనం హాట్ ఆర్థోపెడిక్స్ అంటాం, హాట్ arthritis అంటాం. సో ఇలా మనము ఆ ఆర్థరైటిస్ని డిఫరెంట్ స్టేజెస్లో వెరిఫై చేసుకుంటాం. చిన్నపిల్లల్లో యూజువల్గా స్పోర్ట్స్, చెట్లకి పడడము, దెబ్బలు తాగటం వలన పిల్లలు యూజువల్గా పేరెంట్స్కి చెప్పుకోరు. అప్పుడు ఏమవుద్దంటే అది ఆ బ్లడ్ క్లాట్ చీమ్గా మారుతుంది because of the bacterial infection. ఆ చీమ్గా మారినప్పుడు అది సివియర్ పెయిన్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా జాయింట్ చాలా అసలు కదపలేని పరిస్థితుల్లో నొప్పిగా ఉంటుంది. అలాంటి టైంలో మనం యూజువల్గా ఆ చీమ్ తీసేసి యాంటీబయాటిక్ ఇచ్చేసి హీల్ చేయగలుగుతాం. కానీ సమ్టైమ్స్ జాయింట్లోని సున్నిత పార్ట్స్ అన్ని డ్యామేజ్ చేసే ఆస్కారం కూడా ఉంటుంది. చిన్నపిల్లల్లో ట్రామా అంటే జాయింట్ చుట్టుపక్కల ఉండే ఎముక ఇరగడం వల్ల కానీ, ఆ జాయింట్ డిస్లొకేట్ అవటం వల్ల కానీ మనకు కొన్ని arthritis డెవలప్ అవుతాయి. సో ఇలాంటి arthritis కూడా మనం పరిగణలో తీసుకోవాలి. కొంతమంది పిల్లల్లో ఊపిరితిత్తులలో టీబీ బీమారి ఉన్నప్పుడు అది రక్తం ద్వారా ట్రాన్స్పోర్ట్ అయ్యి జాయింట్లలో, కొన్ని స్పెసిఫిక్ జాయింట్లలో మనకు టీబీ ఇన్ఫెక్షన్ నీ అంటాము. arthritis స్పైన్లో ఉండే కీళ్ళల్లో ఉండే ట్యూబర్క్లోసిస్ టీబీ బీమారి వలన కాక్స్ స్పైన్ అని అంటాం. ఇట్లాంటి ఎన్నో రకాలుగా మనం చిన్నపిల్లల్లో చూస్తాం. అన్నిటికన్నా జన్యుపరంగా వచ్చేది మెయిన్గా రుమటాయిడ్ arthritis. వయసు అంటే పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, తాత ముత్తాతలతో వచ్చే కీళ్ళవాతము రుమటాయిడ్ arthritis. రుమటాయిడ్ arthritis అంటే మనకు బాడీలో ఉండే రోగ నిరోధక శక్తి అప్పుడప్పుడు స్టంబుల్ అవుతుంది. స్టంబుల్ అంటే దానిలో కొంత ప్రక్రియలో వ్యత్యాసం రావటం వలన మనకు ఈ యొక్క రుమటాయిడ్ arthritis మనం కామన్గా వింటాం. సో ఈ rheumatoid arthritis juvenile rheumatoid arthritis అంటాము, ఎందుకంటే అది చిన్నప్పుడు వస్తుంది. సో యూజువల్గా అది జీవితాంతం ఉంటుందండి. బీపీ షుగర్ లాగానే రుమటాయిడ్ arthritis ఎప్పటికీ వదలదు. అది continuous throughout the life rheumatoid arthritis ఉంటుంది. దానికి స్పెసిఫిక్గా ఆ స్టెరాయిడ్ అవసరం ఉంటుంది, పెయిన్ కిల్లర్స్ అవసరం ఉంటుంది, డిజీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ అవసరం ఉంటుంది, ఫిజియోథెరపీ అవసరం ఉంటుంది, జాయింట్లో ఇంజెక్షన్స్ అవసరం ఉంటుంది, ఈవెన్ అవసరం ఉంటే జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ కూడా అవసరం ఉంటుంది. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ని మనం జీవితాంతం మందులు వాడాల్సిందే. పాపం అది భరించలేని పెయిన్ఫుల్ ఉంటుంది, కానీ మెడిసిన్స్ వాడి అంటే స్టెరాయిడ్స్ కూడా ప్యారలల్గా వాడుకోవాల్సి వస్తుంది. జీవితాంతం తక్కువ డోస్ 4 to 6 mg steroids వాడుకుంటే అది మనల్ని డిజీజ్ని కంట్రోల్ పెడుతుంది, వంకర్లు తిరగకుండా కాపాడుతుంది. ఇది రుమటాయిడ్ arthritis పిల్లలు. అడల్సెంట్స్కు అంటే ఏజ్ ఆఫ్ 15 నుంచి 25-30 ఏజ్ వరకు ఈ వ్యాధులన్నీ రావచ్చు. స్పెసిఫిక్గా ఆ ఏజ్లో స్పోర్ట్స్ ఇంజురీస్ ఎక్కువ అవుతుంటాయి కాబట్టి మనకు స్పోర్ట్స్ యాక్టివిటీ, స్పోర్ట్స్ ఇంజురీస్లో జాయింట్ డిస్లొకేషన్స్, సబ్లక్సేషన్స్, జాయింట్లో arthritis డెవలప్ అవుతాయి. అంతేకాకుండా మనకు అప్పుడే స్టేజ్ 1లో అంటే ఎముక అరగడం మొదలవుతుంది. మోకాల్లోని కానీ ఇతరతర బోన్స్ ఎక్కడైతే జాయింట్స్ ఉన్నాయో అక్కడ కాస్త 10, 20, 25% అరగడం, దాన్ని డీజనరేటివ్ osteoarthritis అంటాం. సో ఆ తర్వాత మనకు 40-45 ఏజ్కి వచ్చేసరికి వయసులో చాలామందికి vitamin D, calcium, B12, minerals తక్కువ ఉంటుంది. వాళ్ళకు అంటే ఎండకు ఎక్స్పోజ్ కాకపోవడం వలన విటమిన్ డి రాకపోవడము, కాల్షియంకి సంబంధించిన ఆహారము, గ్రీన్ వెజిటబుల్స్, కాల్షియం మిల్క్ ప్రొడక్ట్స్లా ఎక్కువ తీసుకోకపోవడం, ఆర్ ఇన్పుట్ ఎక్కువ లేకపోవడం, అంతేకాకుండా మనకు విటమిన్ మినరల్స్ ఎక్కువగా లిక్విడ్స్, కాంబినేషన్ లిక్విడ్స్ తీసుకోకపోవడం వల్ల మనకి ఇలాంటి సమస్యలతోటి ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి వస్తుంది. అది ముఖ్యంగా ఆడవాళ్ళల్లో 45 పైబడిన వాళ్ళల్లో ఎప్పుడైతే మీనోపాజ్ వస్తుందో, పీరియడ్స్ స్టాప్ అవుతాయో వాళ్ళకు హార్మోనల్ డిస్బ్యాలెన్స్ are balance కాకపోవటం వల్ల వాళ్ళకు ఈ ఆస్టియోపోరోసిస్, విటమిన్ డి, కాల్షియం అలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి అప్పుడు డీజనరేషన్ పెరిగిపోతుంది, ఎముక అరగడం పెరుగుతుంది. ఎముక అరగడమే కాకుండా తొందరగా ఫ్రాక్చర్ అయ్యే ఆస్కారం కూడా ఉంటుంది. సో ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి కంపల్సరీగా vitamin D, calcium, minerals test చేసి రోజు మార్నింగ్ చల్లటి ఎండలో ఒక అర్ధ గంట సేపు కూర్చొని స్కిన్ ఎక్కువగా ఎక్స్పోజ్ చేయాలి. తక్కువ గుడ్డలతోటి స్కిన్ ఎక్కువ ఎక్స్పోజ్ చేసినప్పుడు వాళ్ళకు విటమిన్ డి అబ్సార్ప్షన్తో పాటు కాల్షియం కూడా ఇంటేక్ పెరుగుతుంది. ఓవరాల్గా కనీసం 500 మిల్లీగ్రామ్స్ కాల్షియం తీసుకోవాలి. Milk products, green salads, dry fruits లాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఏవైతే మెగ్నీషియము, జింక్, ఇతరత్ర మినరల్స్ మనకు బాడీలో కావాల్సి ఉంటాయో, సోడియం, పొటాషియం, ఇవన్నీ వీటికి కూడా తగ్గట్టుగా మీరు వాటర్ కంటెంట్ తీసుకోవాలి. ఆ వాటర్లలో, ఆర్ఓ వాటర్లో మనకి ఇవన్నీ వాష్ అవుట్ అవుతాయి. So we don't prefer RO water, but నార్మల్గా న్యాచురల్గా ఉండే వాటర్ని మీరు ఇంట్లోనే ఫిల్టర్ వాడుకొని తీసుకుంటే చాలా మంచిది. నార్మల్గా మనకు తీసుకునే వాటర్ని కావాలంటే వేడి చేసి వడపోసి తీసుకుని తాగితే కూడా అందులో మీకు చాలా మినరల్స్ ఉంటాయి, తద్వారా ప్రొటెక్షన్ వస్తుంది. సో ఇది 45 to 60 అండి. 60 తర్వాత మనకు యూజువల్గా వేర్ అండ్ టియర్ బాడీ ఎక్కువ ఉంటుంది. ముసలిలో జాయింట్స్ ఎక్కువగా అరిగిపోతాయి. ఎందుకంటే చాలా రకాల వ్యాధులు జనరల్ సిస్టంలో BP, sugar, lot of other cancers, ఏవో ఒక రకాల డిజీజ్ ఆ బాడీలో ఉంటాయి. దానికి తోడు ఈ విటమిన్ డి, కాల్షియం తక్కువ ఉండటం వల్ల బోన్లు అరిగిపోవడం, బోన్లు బెండ్ అవ్వడం, జాయింట్లు బెండ్ అవ్వడం లాంటి సమస్యలు అరగటం వల్ల ఇది డీజనరేటివ్ అరుగుదల అంటాం. సో వీటన్ని సమూహమే ఈ arthritis. ఈ arthritis లో మనం చూస్తాము చాలా రకాలు. ఇది రుమటాయిడ్ arthritis చూడండి, ఇందులో ఎన్ని రకాలుగా జాయింట్ వేరియేషన్ వచ్చింది. సపోజ్ ఎర్లీ స్టేజ్లో వీరు కరెక్ట్ మందులు వాడుకొని ఎక్సర్సైజ్ చేసి ఉంటే ఇలా వంకర్లు తిరగవు. సో మందులు సరిగ్గా వాడక, ఎక్సర్సైజ్ చేయక ఈ వేళ్ళు పర్మనెంట్గా వంకర్లు తిరిగిపోతాయి చూడండి ఇలా. సో ఇలాంటి వాటిని మళ్ళీ మనం రికవరీ చేయాలంటే చాలా డిఫికల్ట్ అవుతుంది. సో ఎముక అరిగిపోయిన దాంట్లో చూడండి, ఎముక అరిగిపోయి జాయింట్ ఎట్లా రీప్లేస్మెంట్, ఎట్లా వేరియేషన్ వచ్చింది. సో ఇలాంటి పద్ధతులను మనం సక్రమంగా నేర్చుకోవాల్సిన, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందులో హ్యాండ్లో చూడండి, రుమటాయిడ్లో కానీ డీజనరేటివ్ ఆస్టియోఆర్థరైటిస్లో ఇలా బోన్స్ వంకరగా అయిపోయి ఈవెన్ మలచడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది తంబులో. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం చూస్తాం కాబట్టి వీటిని మనం జాగ్రత్తగా. గౌటీ arthritis ఉంటుంది. గౌటీ అంటే యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ మన జాయింట్స్లలో క్రమేణా జమ అయిపోయి దానిలో నుంచి వచ్చే గౌటీ arthritis కూడా మనకు పాదంలో, సోరియాటిక్ స్కిన్ డిజీజ్ arthritis ఉంటుంది, తద్వారా కూడా జాయింట్స్ ఎఫెక్ట్ అయ్యి మనకు arthritis వస్తుంది. అన్నిటికైనా మోస్ట్ కామన్ మొన్న కోవిడ్ వచ్చినప్పుడు చాలామంది కీళ్ళవాతం వచ్చింది. ఎందుకంటే వైరల్ డిజీజ్ ఎఫెక్ట్ అయ్యి కూడా కీళ్ళలు చెడిపోయటం వల్ల మనకు కీళ్ళవాతం వస్తుంది.
Right, thank you so much.
Thank you.